రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనము. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవే. హల్లెలూయా. మరి ఇక్కడ మరి సొలొమోను గారు సెలవిస్తున్నటువంటి మాటలు, వినగల మరి చూడగల కదా, వినగల చెవి. మరి దేవుని యొక్క మాటలు వినాలన్నటువంటి ఆశ కొద్దిమందికి మాత్రమే ఉంటుంది కదండి. ఎంత చెప్పినా సరే చాలామంది వాక్యం వినరు. ఎందుకు అనంటే మరి వారికి ఉన్నటువంటి ఆసక్తి, వారికి ఉన్నటువంటి పట్టుదల, ఇవన్నీ కూడా వేరే వేరే వాటిపైన వారు కేంద్రీకరించుకుంటుంటారు. వాక్యం వైపు ఎంత మాత్రము కూడా వారు చెవులు పెట్టలేరు. మరి దేవుడు మానవుని సృజించినప్పుడు ప్రతి ఒక్క అవయవము కూడా మరి చాలా చక్కగా ఆయన అమర్చినట్టుగా మనం చూస్తాం. మరి ఎందుకు వారు వినలేకపోతున్నారు అంటే వారికున్న దురాశల చొప్పున వారు వేటు వేటుకో సమయాన్ని కేటాయించడానికి ఇష్టపడుతుంటారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని వినాలి అనేటువంటి ఆశ వారికి ఉండదు. అందుకే దేవుని యొక్క వాక్యం వినాలి అనేటువంటి ఆశ మనకుంటేనే మన చెవులకు వాక్యం అనేది వినబడుతూ ఉంటుంది. మన కనులకు దేవుడు చేసేటువంటి కార్యాలు కనబడుతూ ఉంటాయి. మరి ఆత్మ చెప్పుచున్న మాట చెవు గలవాడు వినుగాక అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. దాని అర్థం ఏమిటంటే చెవులు అందరికీ ఉంటాయి, అందరికీ అన్ని విషయాలు వినిపిస్తాయి. కానీ దేవుని యొక్క మాటలు అర్థం చేసుకోవాలి, దేవుని యొక్క మాటలు వినాలి అని అంటే అవి దేవుని నిమిత్తం ఏర్పరచబడితేనే అవి మనకి అర్థమవుతాయి, వినబడతాయి కూడా. మనము వేరే ధ్యాసలో ఉంటూ వేరేగా ఉంటూ మనం జీవిస్తే దేవుని యొక్క మాటలు మాత్రమే కూడా మనకు అర్థం కావు, వినబడవు. దేవుని యొక్క కార్యాలు కూడా మనకి కంటికి కనిపించవు. మరి మనము చూడగలే కనులు కలిగినటువంటి వారము ఉండాలి. గురుడి వారిగా అంధత్వంలో మనం ఉండిపోకూడదు. చాలామంది వారి కళ్ళ ముందు ఏం జరిగినా సరే మాకేం కనిపించట్లేదులే అన్నట్టుగా ఉంటారు కదండి. మరి మనము కూడా అట్ట రీతిగా ఉండకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనము దేవునిని పోలి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తూ ఉంది. దేవుడు చేసేటువంటి కార్యములను మనం చూడగలగాలి, నీతిగా మనము జీవించగలగాలి. మరి మనము ఇంకనూ అదే చీకటిలో ఉంటూ ఇంకనూ అదే అంధత్వంలో గురుడితనంలో గనక ఉంటే నిత్య నరకానికి పాత్రలం అవుతాం. కాబట్టి మనము కొల్లుండి చూడలేనటువంటి వారుగా కాకుండానట్లు మరి దేవుడిచ్చినటువంటి ఆత్మీయ నేత్రాలతో, దేవుడిచ్చినటువంటి ఆత్మీయ చెవులతో వాక్యాన్ని వింటూ మరి వాక్యానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ మరి ఆత్మీయంగా మనం ఎదిగినప్పుడు దేవుడు మనల్ని దీవించడానికైనా ఇష్టపడుతున్నాడు. అప్పుడు ఇవి యెహోవా కలుగు చేసినవి అని చెప్పి మనం చెప్పుకోగలుగుతాం. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మరి దేవునికి ఇష్టమైనటువంటి జీవితము, దేవునికి యథార్థంగా మనం జీవించి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, అయా ఆత్మీయమైనటువంటి కనులు మాకు కావాలి ప్రభా, ఆత్మీయమైనటువంటి చెవులు మాకు కావాలి ప్రభా. నిజమే నాయన, నీవు చెప్పేటువంటి మాట వినగల చెవులను మాకు కావాలి ప్రభా. నీవు చేసేటువంటి కార్యములను చూడగల కనులు మాకు కావాలి, నిన్ను చూచే కనులు మాకు కావాలి ప్రభా. నిజమే, మేము అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తున్న వారముగానే కనిపిస్తున్నాము కానీ ప్రభా, నీ మాటలు వినలేనటువంటి వారముగా ఉంటున్నాం. నీ మాటలు నాయన అయా నా తండ్రి నాయన అవసరం లేనటువంటి వారముగా ఉంటున్నాం ప్రభా. అటువంటి స్థితి మాకొద్దు ప్రభా. అయా నీ యొక్క కన్నులు మాకు కావాలి ప్రభా, నీ చెవులు మాకు కావాలి. అయా నా తండ్రి నా ప్రభా, నీ యందు భయభక్తులు కలిగినటువంటి కనులు, అయా నా తండ్రి నాయన నీ యందు భయభక్తులు నాయన కలిగేటువంటి నా ప్రభా ప్రవర్తన మాకు కావాలి ప్రభా. అయా నిత్య రాజ్యాన్ని సంపాదించుకోవటానికి మా కన్నుల ముందు ఉన్నటువంటి అంధత్వము, గ్రుడితనం నుంచి మమ్మల్ని విడిపించమని ప్రార్థన దయచేసి మీ పాదశానికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.